Hello friends, welcome back to our channel Gold updates 3191. ఈరోజైతే మనం దేని గురించి చెప్పుకోబోతున్నాం మీకు అయితే ఆల్రెడీ తెలిసే ఉంటుంది. బుట్ట కింద బుట్టల గురించి అయితే మనం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎన్ని గ్రామ్స్ వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అని చెప్పేసి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనం డైలీ గోల్డ్ రేట్ కూడా అప్డేట్ అయితే ఇస్తున్నాం. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అయితే మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ బుట్టలు వచ్చేసి మనకైతే 10 గ్రామ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ బుట్టలు వచ్చేసి మనం చూడడానికి అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. బుట్ట కింద బుట్ట 3 స్టెప్ల కింద అయితే మనకు బుట్ట అయితే వచ్చింది. కింద చిన్న గుండు కూడా వచ్చింది ఫ్రెండ్స్. చూడడానికి అయితే లుక్ అయితే చాలా బాగుంది అండ్ డిఫరెంట్ దిద్దు కూడా చాలా అంటే చాలా డిఫరెంట్. కాకపోతే వెయిట్ కొంచెం ఎక్కువ 10 గ్రామ్స్, కానీ బుట్ట కింద బుట్ట మాత్రం చూడడానికి అయితే చాలా బాగుంది. ఎనామిల్తో అయితే డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మనకి మాత్రం 8 గ్రాములు అయితే డిజైన్ చేయబడింది. ఇది చూడడానికి కొంచెం సింపుల్గానే ఉంది మనకి 8 గ్రాముల్లో. అండ్ వచ్చేసి 2 స్టెప్లు మాత్రమే పెట్టారు, కానీ కింద జార్లు అయితే ఏలాడుతున్నాయి. అండ్ బుట్టకి బుట్టకి కూడా మనకైతే వచ్చేసి మూలలు అయితే పెట్టారు. అండ్ దిద్దు కూడా చూడడానికి అయితే డిఫరెంట్గా ఉంది. కొంచెం ఎనామిల్ అయితే మనకి మిక్స్ చేసినట్టు కనపడుతుంది, ఎందుకంటే మనకి డైరెక్ట్గా చూడొచ్చు అక్కడ ఎనామిల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదైతే 9 గ్రామ్స్లో అయితే అవైలబుల్గా ఉంది. బుట్ట చూడండి, ఇది కూడా సేమ్ 2 స్టెప్లు. దిద్దు అయితే కొంచెం మారింది, దిద్దు అయితే చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ వచ్చేసి మనకి 2 స్టెప్లో వచ్చింది బుట్టలో. చూడడానికి అయితే మనకి అయితే వచ్చేసి మువ్వులు అయితే వచ్చాయి, గోల్డ్ మువ్వులు అయితే ఎలాడుతున్నాయి. ఎనామిల్తో కూడా డిజైన్ చేయబడింది కాబట్టి ఎనామిల్ లుక్ అయితే మాత్రం సూపర్ ఉంది. బుట్టలు అయితే ఫైనల్గా ఓవరాల్గా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మనకి ఎక్కువ వెయిట్ అయితే ఎక్కువ వచ్చింది 12 గ్రామ్స్లో. అండ్ కొంచెం చూడడానికి అయితే మాత్రం ఇది మోల్డింగ్ టైప్ అయితే బుట్టలు అయితే చూడడానికి అయితే మనకు కనిపిస్తున్నాయి. నెమలతో అయితే చాలా బాగా డిజైన్ చేశారు. నెమలు అయితే చూడండి మనకి దిద్దు మధ్యలో కానీ దిద్దు దగ్గర కానీ చూడడానికి చాలా సూపర్. 3 స్టెప్లు అయితే వచ్చే బుట్టలు చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి గైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదైతే మాత్రం 10 గ్రామ్స్ లెవెల్ ఉంది. వెయిట్ కొంచెం తక్కువే, కానీ చూడడానికి అయితే చాలా హెవీ లుక్ అయితే వస్తుంది మనకి. నెమళ్ళు ఉన్నాయి దిద్దుల కింద. అండ్ మధ్యలో స్టోన్ చూసారా, మనకి కెంపు స్టోన్ అయితే వచ్చింది సపరేట్గా. అండ్ కింద దిద్దు కింద కూడా మనకి నెమళ్ళు అయితే వచ్చాయి. చూడడానికి బుట్టలు కూడా ఇవి చాలా బాగున్నాయి. 2 స్టెప్లు అయితే బుట్టలు అయితే వచ్చాయి, మువ్వలు కూడా ఉన్నాయి అన్నమాట బుట్టలకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చూసుకుంటే మనకి 15 గ్రామ్స్. ఎందుకంటే మనకి ఇక్కడ వచ్చేసి చూసుకున్నారా మనకి మ్యాటీల్ టైప్ వచ్చాయి, మ్యాటీలతో మిక్స్ అయ్యి బుట్టలు వచ్చాయి. అంటే ఇక్కడ మనం దిద్దు పెట్టుకుంటే మ్యాటీలు కూడా తగిలించుకోవచ్చు పైన. చూడడానికి అయితే చాలా డిఫరెంట్గా ఉంది, ఎందుకంటే కొత్త మోడల్. నేను ఇప్పుడు దాకా వచ్చేసి ఇక్కడ ఎలాంటి మోడల్ అయితే ఎక్కడ చూడలేదు. మ్యాటీల్ ప్లస్ బుట్టలు కలిపి రావడం, 2 స్టెప్పుల బుట్టలు చూడడానికి అయితే చాలా లుక్ అయితే చాలా ఉంది. 15 గ్రామ్స్ సూపర్.
Yeah.